హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరు బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel K B T lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియోలో అక్కతో కలిసి బట్టల షాపింగ్కి అయితే వచ్చాను. నేను, బావ, అక్క కలిసి అయితే వచ్చామండి. బట్టలని లక్కీ షాపింగ్ మాల్లో ఎలా షాపింగ్ చేశానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. యూట్యూబ్ కొత్తగా ఇచ్చిన హైప్ కూడా ఖచ్చితంగా ఇవ్వండి. షాపింగ్కి అయితే నేను, అక్క, బావ ఇంకా మా బాబు నలుగురం కలిసి అయితే వచ్చాము. అక్క పిల్లల్నేమో అమ్మ దగ్గర అయితే వదిలిపెట్టేసి వచ్చామండి. వాళ్ళని తీసుకొచ్చామనుకోండి ఇంక షాపింగ్ అయితే అస్సలు చేయలేము. మా బాబుని కూడా, వైష్ణవుని కూడా తీసుకురావాలని నాకైతే అస్సలు లేదు. ఎందుకంటే సరిగ్గా షాపింగ్ చేయనివ్వడండి. నేను ఎక్కడికి వెళ్ళినా సరే అమ్మ రా అమ్మ వెళ్ళిపోతామనేసి చేయి పట్టుకోలాగుతూ ఉంటాడు. ఇంకా మా అమ్మ దగ్గర వీడు ఉండడు. అమ్మ కొద్దిగా కొత్తగా ఉంది కదా, అంటే చాలా రోజులు అయిపోయింది. ఇప్పుడు చిన్నప్పుడు అమ్మ దగ్గర ఉండు, మళ్ళీ ఇప్పుడు వచ్చాడు కాబట్టి అమ్మ కొద్దిగా కొత్తగా అనిపిస్తుంది. నేను కనిపించకపోతే అమ్మ దగ్గర ఉండడు. ఇంకా అమ్మ ఏమో నేను పట్టుకోలేనమ్మా, అక్క పిల్లలు ఇద్దరు ఉన్నారు కదా, వాడు ఒక్కడిని తీసుకొని వెళ్ళిపో, వాడు ఏమి ఇబ్బంది పెట్టాడు కదా అనేసి ఆ అమ్మ అయితే తీసుకొని వెళ్ళిపోమంది. అందుకనేసి బాబుని కూడా షాపింగ్కి అయితే తీసుకొచ్చాను. షాపింగ్ మాల్ అయితే చూడడానికి ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఎంత పెద్దగా ఉందో, ఎంత నీట్గా సర్దున్నారో, నాకైతే భలే నచ్చింది షాపింగ్ మాల్. ఇంకా మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా చాలా ఈజీగా బట్టలు కొనేటట్టే రేట్లు అయితే ఉన్నాయండి. నేనైతే షాప్ పెద్దగా ఉంది కదా, రేట్లు కూడా అలానే వాసిపోతాయని అయితే అనుకున్నాను, కానీ రేట్లు అయితే అలా లేవండి. ఆఫర్స్లో మంచి క్వాలిటీ బట్టలు అయితే ఉన్నాయి. నాకైతే భలే నచ్చాయి. ఏ చీర చూసినా, ఏ డ్రెస్ చూసినా, ఏ టాప్ చూసినా సరే కొనియాలనిపిస్తుంది. అంత బాగున్నాయి బట్టలు, నాకైతే భలే నచ్చాయి. మా ఊర్లో వాళ్ళు కూడా పండక్కి షాపింగ్ చేస్తారు కదా, ఎవరు షాపింగ్కి వెళ్ళినా సరే ఏ షాపింగ్ మాల్కి వెళ్తున్నాం అని అడిగితే లక్కీ షాపింగ్ మాల్ అనే చెప్పేవాళ్ళు. ఎందుకంటే తక్కువ బడ్జెట్లోనే మిడిల్ క్లాస్ వాళ్ళు కొనేటట్టుగా రేట్లు అయితే ఉన్నాయండి. అందుకని ఎవరు అడిగినా సరే lucky shopping mall, lucky shopping mall, lucky shopping మాల్కే వెళ్తున్నాం అని అయితే చెప్పేవాళ్ళు. నేనైతే పండగ మొత్తం అయిపోయిన తర్వాత షాపింగ్ చేయడానికి అయితే వచ్చామండి. ఎందుకంటే అక్క వాళ్ళ ఇంటికాడ పండగ మొత్తం చేసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది కదా, నేనైతే అక్కతో కలిసి షాపింగ్ చేద్దామనేసి అయితే వెయిట్ చేశాను. ఇంకా అక్క వచ్చిన తర్వాత నేను, అక్క, బావ ముగ్గురం కలిసి అయితే షాపింగ్ చేయడానికి అయితే వచ్చామండి. పండగ అయిపోయిన తర్వాత కూడా చూడండి ఎంతమంది షాపింగ్ చేయడానికి వస్తున్నారో. అంటే ఇక్కడ రేట్లు అంత బాగా ఉంటాయి అన్నమాట, అంత అవైలబుల్గా ఎక్కువగా ఆఫర్స్ ఉంటాయి. పండగ అయిపోయినా సరే ఆఫర్స్ అయితే బాగా నడుస్తున్నాయి. నాకైతే బాగా బట్టలు నచ్చాయండి. నేనైతే నాలుగు జతలు తీసుకున్నాను. డ్రెస్సులు తీసుకోలేదు కానీ టాపులు తీసుకొని లెగ్గిన్ ప్యాంట్లు తీసుకున్నాను. మళ్ళీ నేను ఏ టాపులు తీసుకున్నానో మీకు మధ్యలో చూపిస్తాను. అక్క అయితే బట్టలు సెలెక్షన్ చేస్తుందండి. నేనైతే ఆఫర్స్లో టాపులు అయితే తీసుకున్నాను. తక్కువ బడ్జెట్లోనే మంచి క్వాలిటీ టాపులు అయితే ఉన్నాయి.
చాలా బాగున్నాయి, నాకైతే భలే నచ్చాయండి. అక్క చాలా బాగా బట్టలు అయితే సెలెక్షన్ చేస్తుందండి. నాకైతే సెలెక్షన్ చేయడం రాదు, అస్సలు రాదు. అక్క మాత్రము డ్రెస్సులు కానీ చీరలు కానీ టాపులు కానీ ఇవేవైనా సరే భలే సెలెక్షన్ చేస్తుందండి. మనిషిని బట్టి కలర్ని బట్టి వీళ్ళకి ఇవైతే బాగా సెట్ అవుతాయి, ఇవి తీసుకొనేసి బాగా సెలెక్షన్ చేస్తుంది. నాకైతే అస్సలు రాదు. చెల్లి కూడా బాగా సెలెక్షన్ చేస్తుందండి. టాపులు చీరలు ఎక్కువగా బాగా సెలెక్ట్ చేస్తుంది. మిగతావన్నీ చెల్లికి అంత తెలియదు కానీ అక్కకి మాత్రము ఇలాంటివి జ్యువెలరీ ఇలాంటివి మాత్రం సెలెక్ట్ చేయమంటే భలే సెలెక్ట్ చేస్తుంది. అందుకనే నేను ఎక్కువగా అక్కతో కలిసి షాపింగ్ చేయాలని అయితే అనుకుంటాను. చెల్లితో వచ్చినా సరే అది కూడా బాగా షాపింగ్ చేస్తుందండి. చెల్లి అయితే డబ్బుల దగ్గర అస్సలు కాంప్రమైజ్ అవ్వదు. ఎన్ని డబ్బులు అయిపోయినా సరే దానికి నచ్చిన డ్రెస్సే తీసుకుంటుంది, అస్సలు కాంప్రమైజ్ అవ్వదు. నేను మాత్రం తక్కువ బడ్జెట్ ఉండాలి, మంచి బట్టలు వచ్చేయాలని అయితే నేను అనుకుంటాను. అక్క మాత్రము తీసిన బట్టలకి రేటుకి తగ్గట్టే ఉంటే చాలు అని అయితే అనుకుంటుంది. ఇలా ఉంటాయి అన్నమాట మా మనస్తత్వాలు. చాలా మంది కామెంట్లో అడుగుతున్నారు, అక్క మీ చెల్లి ఎందుకు రాలేదు పండక్కి అమ్మాళ్ళ ఇంటికి అని అయితే అడుగుతున్నారు. చెల్లి బెంగళూరులో ఉందండి, వర్క్ పని మీద బెంగళూరు వెళ్ళారు. అక్కడైతే సెలవులు ఇవ్వలేదండి, అందుకనేసి ఇంకా చెల్లి అయితే రాలేదు. రీసెంట్గానే వర్క్లో జాయిన్ అయింది, ఎయిర్పోర్ట్లో వర్క్ చేసుకుంటున్నారు. అక్కడ ఎక్కువగా సెలవులు ఉండవండి, అందుకనేసి ఇంకా చెల్లి అయితే రాలేదు. ఇంకా చెల్లి వాళ్ళ ఆయనకు కూడా మంచి వర్క్ చేసుకోవడానికి అయితే దొరికింది. అందుకని ఇద్దరు కూడా రావడానికి ఇష్టం ఉన్నా సరే ఇంకా తప్పదు. చాలా రోజుల తర్వాత మంచి వర్క్ అయితే దొరికిందనేసి ఇప్పుడు మళ్ళీ వచ్చేస్తే ఆ పనులు రెండు పోతాయి అనేసి ఇంక ఇద్దరు అయితే రాలేదు. ఎప్పుడో ఐదో నెల వస్తారంట. ఇంకా చెల్లి వచ్చినప్పుడు మళ్ళీ అమ్మాళ్ళ ఇంటికి రావాలి అని అనుకుంటున్నాను. మరి అప్పుడు సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో తెలీదు, కానీ ఖచ్చితంగా రావాలని అయితే నా మనసులో ఉందండి. ఇంకా షాపింగ్ మాల్లో బట్టలు అయితే చూస్తే ఎంత బాగున్నాయో. అక్క అయితే నాకున్ని అక్కకి ఇద్దరికి కూడా అక్కే సెలెక్షన్ చేస్తుంది. నేనేమో మా బాబుని పట్టుకొని షాపింగ్ మాల్ అంతా తిరుగుతా ఉన్నానన్నమాట. ఇదిగోండి ఇక్కడ నేను టాప్ చూపిస్తున్నాను కదా, ఈ టాప్ అయితే తీసుకున్నాను, నాకు బాగా నచ్చింది. అక్క కూడా నీ కలర్కి ఇది బాగా షూట్ అవుద్ది తీసుకోమని అయితే చెప్పింది, అందుకని ఈ టాప్ తీసుకున్నాను. ఇంకో టాపు ఇది తీసుకున్నానండి, ఇది కూడా నాకు బాగా నచ్చింది. ట్రయల్ కూడా వేశాను, నేను తీసుకున్న టాపులన్నీ ట్రయల్ వేసుకొని అయితే నాకు నచ్చితే తీసుకున్నాను. ఇంకో టాపు ఈ గ్రీన్ కలర్ టాప్ తీసుకున్నాను. ఇంకా అక్క అయితే ఈ టాప్ తీసుకుందండి. అక్క మూడు టాపులు తీసుకుంది. అక్కకి కలర్స్ అయితే బాగా సెట్ అవుతాయి, నాకైతే భలే నచ్చాయి. అక్క ట్రయల్ వేసుకొని చూపించినప్పుడు భలే ముద్దుగా కనిపించిందండి, చాలా బాగున్నాయి అక్కకి ఈ టాపులు. నా నేను తీసుకున్నా కూడా నాకు నచ్చాయి. నేను మూడు టాపులే చూపించాను కదా, కానీ నాలుగు టాపులు తీసుకున్నానండి. వెళ్ళే ముందు నేను ఒక టాప్ అయితే సెలెక్షన్ చేసుకొని తీసుకున్నాను. అప్పుడు చూడగానే టాప్ నచ్చేసింది, ఇంకెందుకులే ఇది కూడా తీసుకుందాం అని అయితే అప్పుడు తీసుకున్నాను అనమాట. కానీ మీకు ఆ టాప్ నేను చూపించలేదు. నేను ఎక్కువగా టాపులు వేసుకుంటాను, లేదంటే పంజాబీ డ్రెస్సులు వేసుకుంటానండి. లాంగ్ టాపులు డ్రెస్సులు ఉంటాయి కదా, అవైతే పెద్దగా వేసుకోను. పెద్దగా కాదు అసలు, నేను ఆ డ్రెస్సులు వేసుకొని చాలా రోజులు అయిపోయింది, ఎందుకో సడన్గా మానేశాను. మళ్ళీ ఆ డ్రెస్సులు వేసుకోవాలంటే, లాంగ్ డ్రెస్సులు వేసుకోవాలంటే కొద్దిగా నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది, అలవాటు తప్పిపోయింది కదా.
పెళ్ళి కాకముందు ఎక్కువగా వేసుకునేదాన్ని. పెళ్ళి అయిన తర్వాత కూడా కొద్ది రోజులు వేసుకున్నాను. దాని తర్వాత ఎందుకు ఆపేసానో తెలియదు కానీ సడన్గా ఆపేసాను. ఇంకెక్కువగా టాపులుని పంజాబీ డ్రెస్సులు ఎక్కువగా వేసుకుంటాను. అందువల్ల నేను ఎక్కువగా డ్రెస్సులు అయితే తీసుకోనండి. తీసుకుంటే టాపులు తీసుకుంటా, లేకపోతే పంజాబీ డ్రెస్సులు తీసుకుంటా, లేకపోతే క్లాత్ ముక్కలు ఉంటాయి కదా డ్రెస్సులు కుట్టించుకునేటి, ఆ క్లాత్ పీసెస్ అయితే తీసుకొని డ్రెస్సులు పంజాబీ డ్రెస్సులు అయితే కుట్టించేసుకుంటాం. ఇక్కడ మీకు అన్నీ చూపించినవన్నీ కూడా వీడియో కోసం మాత్రమే బిల్డప్కి అయితే చూపించాను. అంటే డ్రెస్సులు అన్నీ బాగున్నాయి కదా, కొన్ని అయినా మీకు చూపిద్దామని అయితే చూపించాను. అయితే ఇక్కడ వీళ్ళు ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ బట్టలు అయితే సపరేట్ సపరేట్గా పెట్టున్నారండి. ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అన్నీ కూడా పట్టు చీరలే ఉన్నాయి, వేరే వేవి లేవు. అన్నీ కూడా పట్టు చీరలు, ఆ పట్టు లంగావాణీలు, ఇంకా గాగ్రాలు ఇవేవో అంటారు కదా, అవి ఎక్కువగా ఉన్నాయి. చీరలు కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. చీరల రేట్లు కూడా చాలా తక్కువగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. పెళ్ళిళ్ళు అయినప్పుడు ఈ షాపింగ్ మాల్కి వచ్చి షాపింగ్ చేసుకుంటే బాగా డబ్బులు మిగులుతాయండి. ఎందుకంటే ఎక్కువ మందికి పెళ్ళిళ్ళకి అయితే షాపింగ్ చేస్తాం కదా, ఆ టైంలో ఇక్కడికి వచ్చి షాపింగ్ చేసుకుంటే మంచి బట్టలతో పాటు రేట్లు కూడా తక్కువ ఉంటాయి. ఇప్పుడైతే పండగ కదా, ఇంకా రేట్లు చాలా తక్కువ ఉన్నాయండి. ఎక్కువగా ఆఫర్స్ అయితే ఉన్నాయి. నాకు ఈ పట్టు చీరలు చూసినప్పుడు నేను కూడా ఒక రెండు పట్టు చీరలు తీసుకుంటే బాగుండు అనిపించింది. కానీ ఇంట్లోనే ఇప్పటికి నాలుగైదు పట్టు చీరలు ఉన్నాయండి. కానీ నాకు పట్టు చీరలు సరిగ్గా కట్టుకోవడం రాదు. పట్టు చీరలు కట్టుకోవడం కొద్దిగా కష్టం ఎక్కువగా ఉంటుంది కదా, అందుకనేసి నేను పట్టు చీరలు ఎక్కువగా కొనడానికి ఇష్టపడను. కానీ ఇక్కడ పట్టు చీరలన్నీ చూసినప్పుడు ఏదో ఒకటి తీసుకుంటే బాగుండు అనిపించింది. అంటే అంత బాగున్నాయి చూడడానికి, లైటింగ్ వల్ల ఇంకా బాగా అందంగా కనిపిస్తున్నాయండి. అక్కేమో ఒక చీర అయినా తీసుకో భారతి అని అయితే అన్నది, కానీ నేనే వద్దనేసాను. ఎందుకంటే ఆల్రెడీ ఇంటికాడ నాలుగు పట్టు చీరలు ఉన్నాయి, అవే నేను ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా కట్టుకోలేదు. మళ్ళీ ఇంకొక పట్టు చీర తీసుకుని మళ్ళీ బీరువాలు ఎందుకు పెట్టుకోవడం అనేసి ఇంకా చీర అయితే ఏం తీసుకోలేదు. ఇంక ఇప్పుడైతే మేము చిన్నపిల్లల డ్రెస్సులన్నీ ఉండే ఫ్లోర్కి అయితే వచ్చామండి. ఇక్కడ ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ సపరేట్గా పెట్టున్నారు. అంటే ఆడవాళ్ళ డ్రెస్సులు, చీరలు ఇవన్నీ ఒక ఫ్లోర్లో పెట్టున్నారు, ఇంకో ఫ్లోర్లో చిన్నపిల్లలకు పెట్టున్నారు, ఇంకో ఫ్లోర్లో మగవాళ్ళకి పెట్టున్నారు, ఇంకా పట్టు చీరల వరకు సపరేట్గా పెట్టున్నారు. ఇలా దేనికి దానికి సపరేట్గా అయితే పెట్టేస్తున్నారు. ఒక ఐదారు ఫ్లోర్లు అయితే ఉన్నాయండి. మేము మా నవదీప్కి అక్క కొడుక్కి ఒక డ్రెస్ తీసుకుందాం అనేసి అయితే ఈ ఫ్లోర్కి వచ్చాము. ఇక్కడ కూడా చిన్నపిల్లలకి ఆఫర్స్లో అయితే మంచి బట్టలు ఉన్నాయండి. ఇంకా నేను కూడా మా బాబు వైష్ణవ్కి ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను. నేను ఇదివరకు ఒకసారి అయితే ఈ షాపింగ్ మాల్కి వచ్చాను. మా బాబు పుట్టినప్పుడు అయితే వచ్చానండి. ఇప్పటికి నాలుగు సంవత్సరాలు అయితే అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు రావడం అనమాట. అప్పుడు కాడికి ఇప్పుడు ఈ షాపింగ్ మాల్ ఇంకా డెవలప్ అయ్యి ఉంది. మా బాబుకైతే ఇంకా టీ షర్ట్లు ఉంటాయి కదా, టీ షర్ట్లుని కింద ప్యాంట్లు అయితే చూశాను. కానీ వాడైతే సరిగ్గా నిలవలేదు. వాడికి సెట్ అయిన కలర్ నాకు ఏది నచ్చలేదు. కాకపోతే ట్రైల్ వేసి అయితే చూశాను.
వాడికి నేను మామూలు డ్రెస్ ఒక్కటి మాత్రమే తీసుకున్నాను సింపుల్గా, అదనమాట. మా బాబు అయితే నీట్గా ఆడుకుంటున్నాడండి. కొద్దిసేపు అయితే విసిగించాడు, అమ్మ వెళ్ళిపోదాం రా నాకు కుర్కురే కొనేసి ఇవ్వమ్మ అని అయితే కొద్దిసేపు విసిగించాడు. కొద్దిసేపు అయితే బాగా ఆడుకున్నాడు. షాపింగ్ మాల్ మొత్తం తిరిగేసి అయితే ఆడుకుంటున్నాడు. మేము పండగ అయిపోయిన తర్వాత షాపింగ్ మాల్కి వచ్చాం కాబట్టి జనాలు కొద్దిగా తక్కువగా ఉన్నారండి. పండగకు ముందైతే ఎంతమంది జనం ఉండేవారంట. అక్క ఇక్కడే ఉంటుంది కదా, అప్పుడప్పుడు వచ్చేది పండగకు ముందు. అప్పుడు బట్టలు కూడా ఇంకా బాగున్నాయంట. ఇప్పుడు ఉన్న కాడికి బట్టల సెలక్షన్ ఇంకా ఎక్కువగా ఉన్నంటప్పుడు చాలా బాగున్ను. అప్పుడైతే ఇంకా మంచి బట్టలున్న భారతి, అప్పుడు వచ్చుంటే బాగుండేది అని అయితే అంది. కానీ నేనైతే ఇంకా పండగకి వచ్చాను. అక్క పండగ మొత్తం చేసుకుని ఇంటికి వచ్చి మేము పండగ మొత్తం అయిపోయిన తర్వాత షాపింగ్కి వచ్చాము. ఇంకా అదనమాట. ఇంకా మేము షాపింగ్ మొత్తం చేసేటప్పటికి టైము ఏడు ఏడున్నర ఈ టైం అయితే అయ్యింది. నేను షాపింగ్ చెయ్యక ముందేనే నాన్నతోనొచ్చి మార్కెట్ అయితే చేశానండి. కూరగాయలు నానేమో కూరగాయలు తీసుకుందాం రా అమ్మ అన్నారు. నేను నాన్నతో కలిసి ఎక్సెల్లో అయితే వచ్చేసాను. నానేమో కూరగాయలు మొత్తం తీసుకొని మళ్ళీ వెళ్ళిపోయాడు. ఇంకా అక్క నేను బావ అయితే షాపింగ్ చేసుకున్నాం అనమాట. ఈ కూరగాయల మార్కెట్ పలాసలో వారానికి రెండు రోజులు ఉంటాయి. ఆ రెండు రోజుల్లోనే మార్కెట్ చేసుకొని కూరగాయలు తెచ్చుకున్నాం అనుకోండి, తక్కువ రేట్లోనే ఎక్కువ కూరగాయలు వస్తాయి. అందుకని నాన్న ఎప్పుడు మార్కెటింగ్ రోజులు ఉంటాయి అంటే శుక్రవారం ఒక రోజు, ఇంకా బుధవారం ఒక రోజు అనుకుంటా మార్కెట్ ఉంటుంది. ఇంకా లేకపోతే వేరే వారాలు వారాలు అయితే నాకు సరిగ్గా తెలియదు కానీ వారానికి రెండు రోజులు అయితే ఉంటాయండి. ఖచ్చితంగా మార్కెట్ ఉన్న రోజు అయితే నాన్న వచ్చేసి కూరగాయలు అయితే కొనుక్కొని తీసుకెళ్ళిపోతారు. అవే మళ్ళీ వారం మొత్తం వాడుకుంటారనమాట. ఊర్లో కూరగాయలు కొనాలంటే చాలా ఎక్కువగా రేటు ఉంటాయండి. కానీ ఊర్లో కొంతమంది బుట్టలతో మోసుకొని వస్తారు కదా కూరగాయలు, అవి కొనుక్కోవడానికి ఇంకా తక్కువ రేటు ఉంటాయి. కానీ షాపుల్లో కూరగాయలు ఊర్లో కొనాలంటే చాలా ఎక్కువగా రేటు ఉంటాయి. అందుకనేసి నాన్న ఎప్పుడైనా సరే సంతకు వచ్చేసి సంతలోనే కూరగాయలు అయితే కొనుక్కొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా నేను నాన్న బాబు ముగ్గురం కలిసి అయితే వచ్చాము. నేనైతే కేవలం షాపింగ్ చేయడానికే వచ్చాను. కాకపోతే నాన్న వస్తున్నారు కాబట్టి ఎక్సెల్లో ఎక్కేసి అయితే వచ్చేసాను. కూరగాయల మార్కెట్ మొత్తం అయిపోయిన తర్వాత నానేమో కూరగాయల బ్యాగ్ వరకు తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయారు. ఇంకా ఒకవేళ చీకటి అయితే ఫోన్ చేయమ్మా, నేను ఎక్సెల్ బండి వేసుకొని వచ్చేస్తాను, బాబు ఉన్నాడు కదా, ఈ మళ్ళీ ఆటోకి వెయిట్ చేసి రావాలంటే కష్టమవుతుంది, లేట్ అయితే ఫోన్ చేయు, తొందరగా వచ్చేస్తే పర్లేదులే వచ్చేయండి ఆటోలో అని అన్నారు. ఇంకా మేమైతే షాపింగ్ మొత్తం చేసి బయటకు వచ్చినప్పటికి టైం అయితే ఏడు ఏడున్నర అయింది. ఇంకా నానేమో మేము పిలవకుండానే వచ్చేసినారు. నాన్నకి ఎప్పుడైనా సరే కరెక్ట్ టయానికి ఇంటికి వచ్చేయాలండి, లేకపోతే కంగారు కంగారు అయిపోయి ఇంట్లో ఉండే వాళ్ళని కూడా చాలా కంగారు కంగారుగా చేసేస్తాడు. మా నాన్నకి ఎక్కువగా భయం అండి, బయటికి వెళ్ళిన మనిషి కరెక్ట్ టయానికి ఇంటికి వచ్చేయాలి. ఒక్క పది నిమిషాలు లేట్ అయినా సరే ఏటైపోయిందో ఏమైపోయిందో ఏమైపోయిందో అనేసి భయపడతానే ఉంటాడు. ఇంక ఇంట్లో ఉండే వాళ్ళని కూడా భయపెట్టేస్తూ ఉంటాడు. ఎందుకో మా నాన్నకి చాలా ఎక్కువగా భయము అనుమానం అండి.
అందుకనేసి మేము ఒకవేళ లేట్ అయ్యిందనుకో ఎప్పటికప్పుడు ఫోన్ చేసి అయితే నాన్నకి చెప్పేస్తూ ఉంటాము, ఇంకా భయపడకుండా ఉంటాడనేసి. ఒకవేళ మేము ఫోన్ చేయకపోయామనుకోండి నానే ఇంక ఫోన్ చేస్తానే ఉంటాడు ఫోన్ ఎత్తిందాక. భయం కొద్దిగా ఎక్కువ టయానికి ఇంటికి రాకపోతే. అక్కుని బావ పలాసకి ఆటోలో వచ్చేసి పది రూపాయల షాప్కి అయితే వెళ్ళారు కొన్ని సామాన్లు తీసుకోవడానికి. అక్కడ తక్కువ బడ్జెట్లోనే మంచిగా సామాన్లు అయితే ఉంటాయండి. నేను కూడా వెళ్దాం అనుకున్నాను కానీ నానేమో సంత చేసేది రా అమ్మ అన్నారు. ఇంక నేనైతే కూరగాయలన్నీ సంత చేయడానికి అయితే నాన్నతో వచ్చాను. అక్కుని బావ వెళ్ళారు. ఇంకా వాళ్ళు అక్కడ కొన్ని సామాన్లు తీసుకునే లోపు నేను నాన్న మొత్తం సంత అయితే చేసేసి నానేమో కూరగాయల సంచి తీసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోయారనమాట. ఇంకా కూరగాయలు అయితే చాలా తక్కువ రేట్లోనే వచ్చాయండి. కొన్ని దగ్గరలో అయితే కూరగాయలు అన్నీ కూడా మూటలు కట్టేసి పెట్టేసి ఉన్నారు. అంటే ఏ కూరగాయలకు వాటికి సపరేట్ సపరేట్గా అయితే మూటలు కట్టేసి పెట్టేసి వాటికి రేట్లు పది రూపాయలు ఒక మూట అనేసి ఇలా రేట్లు అయితే పెట్టున్నారు. మేమైతే మొత్తం కూడా లూజ్ కొనుక్కున్నాము. అక్కడ అలా కొంటే ఎక్కువగా రావనేసి అయితే నాన్న అన్నారు. అందుకని ఇలా అయితే కొనేసుకున్నాము. కూరగాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇగోండి ఇక్కడనే అన్నీ కూడా మూటలు కట్టేసి అయితే అమ్ముతున్నారు. చూడండి అన్నీ కూడా ఇవి అరటికాయలు, దొండకాయలు, బెండకాయలు, కాకరకాయలు, ఏవేవి కూరగాయలు ఉన్నాయో అన్నీ కూడా ఇక్కడ కట్టేసి అయితే అమ్ముతున్నారు. ఇవన్నీ కూడా పది రూపాయలు, కొన్ని అయితే ఇరవై రూపాయలు ప్యాకెట్లు కూడా ఉన్నాయి. కానీ నానైతే మామూలుగానే తీసుకున్నారు. అలా తీసుకుంటేనే మనకి ఏవి కావాలో అవి తీసుకోవచ్చమ్మా. ఇక్కడైతే అన్ని మూటలు కట్టేసి ఉంటారు, వాళ్ళు పెట్టినవే మనం తీసుకోవాలి, అంత బాగుండవులే మామూలుగా తీసుకుందామని అయితే అన్నారు. బీన్స్ అన్నీ ఉన్నాయండి, అన్నీ కూడా చిన్న చిన్న కవర్లలో ప్యాకెట్లా కట్టేసి అయితే ప్యాకింగ్ చేస్తున్నారు. ఇంకా కూరగాయలన్నీ కొనేసి షాపింగ్ మొత్తం చేసిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము. షాపింగ్ అయిన తర్వాత ఏదైనా తిందాం అనుకున్నాం కానీ టైం అయితే కుదరలేదు, అందుకని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా అమ్మ పొద్దున్నే ఎండి చేపలు అయితే వచ్చాయండి. నేను మా ఊరు మా అత్తాల ఊరు తీసుకెళ్ళడానికి ఎండి చేపలు అయితే కొంటుంది. మా అత్తాల ఊరికి ఎండి చేపలు ఎక్కువగా రావు, సరిగ్గా దొరకవండి. ఒకవేళ దొరికినా సరే చాలా ఎక్కువగా రేటు ఉంటాయి. అందుకని ఎప్పుడు అమ్మాలూరు వచ్చినా సరే అమ్మ నాకు ఎండి చేపలు కొనేసి ఖచ్చితంగా పంపిస్తుంది. ఈ ఎండి చేపలు ఒకటి ఇంకా జీడిపప్పు ఉంది కదా, జీడిపప్పు ఖచ్చితంగా అమ్మల ఇంటికి వస్తే నేను తీసుకెళ్తాను మా అత్తాల ఇంటికి. ఇక్కడ బాగుంటాయి ఎండి చేపలు, తక్కువ రేట్లోనే మంచి క్వాలిటీ ఎండి చేపలు అయితే దొరుకుతాయి. నేనైతే ఎక్కువగా నెత్తలు కొనాలి అనుకున్నానండి, కాకపోతే నెత్తళ్ళు అయితే లేవు ఈమె దగ్గర. నెత్తళ్ళు ఏం తీసుకురాలేదు అని అడిగితే నెత్తళ్ళు చాలా ఎక్కువగా రేటు ఉన్నాయమ్మా, చాలా ఎక్కువగా ఉన్నాయి, ఐదు వందలు అరకిలో ఉన్నాయి. అరకిలో అందో కిలో అందో కానీ ఐదు వందలు ఉన్నాయి, ఎక్కువ రేట్ అయి ఉన్నాయి, అందుకని నేను ఎక్కువగా తేవటం లేదు, ఈసారి వస్తే తీసుకొస్తాను అని అన్నది. కాకపోతే ఇంకోసారి వచ్చిన దాకా నేను అక్కడ ఉండను కాబట్టి ఇంక నేనైతే నెత్తళ్ళు ఏం తీసుకోలేదు. నెత్తళ్ళకు బదులుగా నేను రొయ్యలు అయితే తీసుకున్నాను, ఎండి రొయ్యలు. ఇవన్నీ అత్తాలూరు అయితే తీసుకెళ్తానండి. అమ్మ కొద్దిగా ఎక్కువగానే కొన్నది, మా అత్తాలూరులో ఎక్కువగా దొరకవనేసి. చేపలు కూడా బాగున్నాయి, తినడానికి కూడా బాగుంటాయండి.
కాకపోతే ఇవి ఎలా ఉంటాయో తెలీదు, ఒక్కసారైనా వండి చూసిన తర్వాత తెలుస్తాయి కదా. కానీ ఎండు చేపలు ఏ కూరలో వేసుకున్నా సరే మంచి వాసనతోని తినడానికి అయితే బాగుంటాయి. కొన్ని తర్వాత అమ్మ అయితే అన్ని ఎండలో అయితే ఆరబెట్టింది. ఈ పొడుగ్గా ఉండే చేపలన్నీ కూడా మేము తాటాకు చేపలు అంటాము. మిగతా చేపలను ఏమంటారో నాకు పేరు కూడా సరిగ్గా తెలియదండి. కవల కలవలో ఏవో చేపలు అంటారా అమ్మ చెప్పింది, కానీ నేను మర్చిపోయాను ఆ చేపల పేరు. ఇంకా అమ్మ చేపలు కొన్ని తర్వాత ఒక రెండు మూడు గంటలు అయితే ఎండలో ఆరబెట్టింది. ఆరబెట్టకపోతే మళ్ళీ ఎక్కువగా వాసన వచ్చేస్తాయి అనేసి. ఇంకా నేనైతే తెల్లవారి స్నానం చేసిన తర్వాత అమ్మాళ్ళ ఇంట్లో నేనే దీపం పెట్టాను. అమ్మేమో వేరే పని మీద ఏదో పని చేసుకుంటుంటే దీపం పెట్టేమన్నది. నేను స్నానం చేసిన వెంటనే దీపం అయితే పెట్టేస్తున్నాను. పెళ్ళి కాకముందు ఎప్పుడు కూడా పెడితే నేను పెట్టేదాన్ని, లేకపోతే చెల్లి పెట్టేది, లేకపోతే అక్క పెట్టేది. అమ్మ మాత్రం చాలా తక్కువగా దీపం పెట్టేదండి, చాలా అంటే చాలా తక్కువగా పెట్టేది. మాకు పెళ్ళి కాకముందు అమ్మ వంట చేయడం కానీ, గిన్నెలు తోమడం కానీ, మంచినీరు పట్టడం కానీ ఈ పనులు అయితే అస్సలు చేసేది కాదు. మేము ముగ్గురు ఆడపిల్లలం కదా, మా ముగ్గురు మీద దెబ్బలాడుకొని ఈ పనులల్లా చేసేవాళ్ళము. అమ్మ అస్సలు చేసేది కాదు. ఎందుకంటే మేము ముగ్గురు ఉన్నాం కాబట్టి మాకు పనులు నేర్పాలి కాబట్టి కింద మీద పడి ఈలే చేయాలనేసి అమ్మ ఏం చేసేది కాదు. చేయకపోతే మాత్రం గట్టి తిట్టేది, కొన్నిసార్లు కొట్టేది కూడా. ఆ భయంతో ఇంట్లో పని అంతా మేమే చేసేవాళ్ళము. కానీ ఇప్పుడు చూడండి, ఆ అమ్మకు వయసు అయిపోయింది, బయటికి పనికి వెళ్ళి వచ్చి మళ్ళీ ఇంట్లో పని అంతా చేస్తుంది. పాపం చాలా కష్టమైపోతుంది, ఎవ్వరూ సపోర్ట్ లేరు. కొద్దిగా ఎక్కువగానే కష్టం అవుతుందండి. బయట నుండి పని చేసుకొని వచ్చినప్పటికి ఎవరు ఇంట్లో వంట చేసేసి ఉంటే ఫ్రీగా ఉంటుంది కదా, కాకపోతే అమ్మకు ఆ సపోర్ట్ లేదు, కొద్దిగా కష్టం అవుతుంది. ఇంకా అదనమాట. నేను నెక్స్ట్ వీడియోలో మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేది, ఇంకా అక్క ఎక్కడ పని చేస్తుందో ఆఫీస్ మొత్తం చూపిస్తున్నాను. ఆ వీడియో అయితే అస్సలు మిస్ కాకుండా చూడండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you, bye bye.